హాయ్ ఫ్రెండ్స్, ఇదిగో ఫ్రెండ్స్, ఈ బ్యాచ్ వచ్చేసి మొత్తం ఒక 30 పిల్లలు ఉండి, 30 పిల్లలు ఎవరికైనా కావాల్సి ఉంటే నాకు కాల్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? చూడండి, అన్నీ కూడా మంచి సైజులు వస్తాయి పిల్లలు, మంచి హైట్లు వస్తాయి పిల్లలు. అన్నీ క్లియర్గా చూసుకోండి ఫ్రెండ్స్, మంచి క్వాలిటీలో ఉన్నాయి. మ్యాక్సిమం మీకు అందుబాటు రేట్లోనే ఇస్తాను పిల్లల్ని, ఓకేనా? చూసుకోండి క్లియర్గా పిల్లల్ని, ఎంత క్లియర్గా ఎంత నీట్గా ఉన్నాయో పిల్లలు, ఓకేనా ఫ్రెండ్స్? 30 పిల్లలు తీసుకొని దొడ్లో వదిలేసుకుంటే ఈ పిల్లలు పెట్టెలుగాను పుంజులుగాను మారుతాయి. ఇంకొక 4 నెలలకి పెట్టెలుగా పుంజులుగా తయారైపోతాయి. ఇవి ఫైటింగ్ బ్రీడ్ పిల్లలు, ఓకేనా? వీటిలో మంచి మంచి పెట్టెలన్నీ ఏరుకొని ఉంచుకొని మీరు బ్రీడింగ్ అనేది స్టార్ట్ చేసుకోవచ్చు. ఎవరైనా కొత్తగా ఫామ్ స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళకి ఇది ఒక మంచి అవకాశం ఫ్రెండ్స్. ఈ 30 పిల్లలు తీసి అడేసేసుకుంటే మీరు ఎక్కడ పెట్టలు పుంజులు ఎత్తుకోవాల్సిన అవసరం ఉండదు. వీటిలో మంచి మంచి అన్నీ ఏరుకొని మిగతాటివన్నీ కటింగ్ చేసేసుకోవడమే, ఓకేనా ఫ్రెండ్స్? ఎవరికైనా కావాల్సి ఉంటే నాకు కాల్ చేయండి, నేను ట్రాన్స్పోర్ట్ ఎక్కడికైనా పంపిస్తాను.